వాయమ్మో మా అమ్మ వస్తుంది వాయమ్మో.
రాములమ్మ, మా పిల్లగాడు కనవాడు నా చెల్లి అక్కడ కనవాళ్ళే ఎక్కడ మన పోసుకొని పోయిండోనే. నేను ఆడదేవులు ఆడుదునే, నేను ఎంతగానో తిరుగుదునే.
ఎవరు చెప్పిన బుద్ధిరా రామయ్యో, ఎవరు
ఎవడీడు గీడ గొడకుత వస్తున్నాడు? ఆడోళ్ళ గిన్నె ఉండరు, గిడుత వస్తున్నాడు.
ఖతం.
అభిలగా ఎవర్రా నీవు? ఏయ్ గిడుతా వస్తావు?
అమ్మా అమ్మా
ఏం చేస్తున్నావు బిడ్డ?
ఇడిగోల గోడను గీకుతున్నానే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వాళ్ళ కూడా నువ్వెందుకు గీక్తున్నావు?
సాకలైన సున్నం మంచి చేయలేడంట నరసింహ తాత సూచిరాపుర గోడ అంటే గీకుతున్నానే.
వీడు నైట్ టైమే అనుకున్నా, డే టైం కూడా తేడాగాడు.
నరసింహుల తాత చచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నది, బొందలకే లేచి వచ్చి నేను చూడమన్నాడు. ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? వాళ్ళ కూడా నువ్వెందుకు గీక్తున్నావు? గీడేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావురా? ఏడ దేవులు ఆడాలరా నేను? మా అమ్మ ఊరికి పోయింది, ఏమైనా కాలబెట్టుకున్నదా, ఏమైనా తాగిందా, ఏమైనా తిన్నదా, సచ్చిందా బతికిందా, బొందలు పెడతారా అంటాను తెలివి లేదు.
తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు?
బర్రె ఈయన నాయనుండి పోయినావా చేందికి? అల్లా ఆ ఎన్నడు పోతావు, ఎన్నడు పోతావు రా చేనికి నువ్వు?
లేనే.
అంది కూడా సంతలకెళ్ళి తిరుగుతావు నువ్వు. ఇదేనా నీ తెలివి? నేను ఆడికి నా మీ మామ ఉండక్క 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 అంటే నీ ఇంట్లో మను వస్తారు, నీకు గత్తరు లేస్తారు, నీకు కొడతారు, నిన్ను నీ తలపండు వలుగుతుంది అంట అని బస్సు ఎక్కి ఆటో ఎక్కి రెండు వందల రూపాయలు అని తొడ చేతి బాడుకావు బొందకు కొట్టి లక్కు లుక్కు లక్కు లుక్కు లక్కు లుక్కు అనుకుంటే నడుములు వాంగురుకొచ్చిన
మీసం మొలిసిన కొడుకుల చూసి ఆశాలెన్నో పెంచుకుంటే.
ఈడిగోళ్ళ గోడ గీకుతున్నాడంట.